బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు మాట్లాడితే చాలా విడ్డూరం వేస్తూ ఉంది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత వారికి మతిభ్రమించి మాట్లాడినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకనంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో కనీసం రైతులు చనిపోతే వారిని పరామర్శించకుండా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను వదిలిపెట్టి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు 2 లక్షల రూపాయల చెక్కులు పంచింది మీరు కాదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాము. దాంతోపాటుగా ఏదైతే రైతు రుణమాఫీ ఉందో మీరు 1,00,000 రూపాయలను 4 సార్లు 5 సంవత్సరాలు రుణమాఫీ చేసింది. వారిని ఇబ్బంది పెట్టి కనీసం వారి యొక్క మిత్రులకే వారిని ఇబ్బంది పెట్టింది మీరు కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా వరి వేస్తే ఉరన్నటువంటి మీరు ఇప్పుడు రైతుల గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు ఉందా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన గుర్తు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు భ్రమించి మాట్లాడుతున్నాము, 21,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో. దాంతోపాటుగా ఎస్ మీరు చెప్తా ఉన్నారు కదా, రైతు భరోసా వేసింది 1,39,01,111 ఎకరాలకు 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు భరోసా వేసింది ప్రజాప్రభుత్వం కాదా గౌరవ కేటీఆర్ గారు, మీరు గుర్తు చేసుకోవాలి. ఎస్, తెలంగాణ రాష్ట్రంలో కనీసం ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేయనటువంటి మీరు ఎస్ 68,000 ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి ఘనత ప్రజాప్రభుత్వాందా కాదా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను వెంటిలేటర్ మీకు తీసుకెళ్ళింది మీరు కాదా అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ మరిచి మీరు చర్చకు రండి అని చెప్పి ఏదైతే ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత ఉన్నతమైనటువంటి అసెంబ్లీలో చర్చిద్దామంటే మీరు ఏదో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అనడం అంటే ఎంత శోచనీయ అంశమో యావత్ తెలంగాణ సమాజం అంతా మీ మాటలు విని నవ్విపోరా నవ్వేవారి మాటలు విని అని చెప్పే సామెత గుర్తొస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి అవాక్కులు చవాక్కులు మాని మీకు చేతనైతే ప్రతిపక్ష పార్టీ హోదా గనక మీరు నిర్వర్తించదలుచుకుంటే అసెంబ్లీకి రండి. రైతుల పట్ల కానీ, బనకచర్ల పట్ల కానీ, మీరు చేసిన మోసాల పట్ల కానీ యావత్ తెలంగాణ సమాజానికి మీరు చేసినటువంటి మోసాలు, టెలిఫోన్ ట్యాపింగ్ కానీ ఏదైతే మిగతా అంశాలన్నీ కూడా చర్చించడానికి ప్రజాప్రభుత్వం మీరు స్వాగతిస్తూ ఉంటే అది మర్చి మీరు మాట్లాడితే ఎప్పుడు కూడా ఈ సమాజం అనేది క్షమించదని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.